హాయ్, హలో, నమస్తే, welcome to Telugu popular T V. మనతో పాటు అయితే కనుక ఎక్స్ హోమ్ మినిస్టర్ Mysura Reddy గారు ఉన్నారు. ఇప్పుడు ఏపీలో ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయింది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఆ పార్టీ ఆరు హామీలు ఇచ్చారు. ఆరు హామీల్లో ఏదో ఒకటో రెండో తప్ప నుంచి మిగతాటి అమలు చేయటం లే.
అవును.
ముఖ్యమంత్రి గారేమో మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది, గతంలో ప్రభుత్వం దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు, అంటే కొంత పాత అప్పు కూడా ఉంటుంది లేండి, కలుపుకొని ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. ఈ అప్పుకు వచ్చే రెవెన్యూ కేవలం లక్ష ఇరవై లక్ష ముప్పై వేల కోట్లు వస్తుంది. ఇందుకు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీలకు కంతులు పోతుంది. డెబ్బై శాతం అరవై శాతం జీతభత్యాలు పోతే మిగిలింది ఈ స్కీములకు ఖర్చు పెట్టను, డబ్బులు లేవు, నిధులు లేవు అంటున్నారు.
అవును
సరే, ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అలా ఉన్నప్పుడు ఎన్నికల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అలా ఉన్నప్పుడు ఎన్నికల్లో ఆరు హామీలు ఇచ్చేటప్పుడు చూసుకొని ఉండాల్సిందే.
అవును.
ఎందుకంటే ప్రతి బడ్జెట్ పుస్తకంలోనూ ఈ సంవత్సరం బడ్జెట్ అంచనాలు వస్తాయి, పోయిన సంవత్సరమే రివైజ్డ్ ఎస్టిమేట్స్ వస్తాయి, అంతకుముందు సంవత్సరంలో యాక్చువల్ అకౌంట్స్ వస్తాయి. అంటే ఎన్నికలు జరగటానికి ఒక రెండు సంవత్సరాల ముందు బడ్జెట్లో యాక్చువల్గా అకౌంట్స్ వచ్చింటాయి. అది ఎవరన్నా ఆల్ ఆఫ్ సడన్గా వచ్చిన ముఖ్యమంత్రి తెలియదు అని అంటే అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయన నిన్న చెప్పాడు కదా, ఒకరి వద్ద పెరిగినా ఒకరి వద్ద పాఠాలు నేర్చుకున్నా, ఒకరి వద్ద పెరిగినా ఒకరి వద్ద ఉద్యోగం చేస్తాను అన్నట్టు ఆయన ఏదైతే అట్టపడి వచ్చినాడు కాబట్టి ఆయనకు తెలియకపోయి ఉండొచ్చు.
అవునవును <laughs> అవును
ఈయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసిన తర్వాత రాష్ట్ర ఆదాయం అనేది తెలిసిపోతుంది.
అవును.
బడ్జెట్ పుస్తకాలు ఇస్తారు కదా ఎవ్రీ ఇయర్, ఖచ్చితంగా బడ్జెట్ పుస్తకాలు ఇవ్వాల్సింటే బడ్జెట్ పుస్తకాలు చూస్తే గత మూడో సంవత్సరంలో యాక్చువల్గా ఎంత వచ్చింది అనేది తెలుస్తుంది. ఆ రెవెన్యూ చూసుకొని హామీలు ఇచ్చిండాల్సింది. ఆ రెవెన్యూ చూసుకోకుండా హామీలు హామీలు ఇచ్చి ఇప్పుడు ఖజానా ఖాళీగా ఉంది, ఏమి చేయలేను అని అంటే ప్ర ప్రజలు
ప్ర ప్రజల్లో వ్యతిరేకత.
మామూలు పరిస్థితి అయితే అర్థం చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు కదా అనేది ఒకటి ఉంది కదా, పరిపాలన అనుభవం అనుకోండి, గతంలో ఆర్థిక పరిస్థితులు కానీ అన్నీ తెలిసిన వ్యక్తి మరి హామీలు ఇచ్చి ఇప్పుడు నెరవేర్చలేదు అని అంటే అసంతృప్తి అనేది జనరల్గా ప్రజల్లో ఉంటుంది.
అవును అవును.
దాదాపు సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నారు. ఒకటి అరా తప్పనిచ్చి ఇంకా ఏదో ఇప్పుడిప్పుడే ఏదో బస్సు అని అంటున్నాడు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అని. మరి ఎప్పుడో హామీలు అమలు చేస్తారో, అమలు చేయకపోతే మాత్రం చెడ్డ పేరు మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ప్రభుత్వం అనేది ఏర్పడ వేరేది ఏర్పడడానికి ఛాన్స్ ఉంటుంది.
ఆ ప్రభుత్వం ఏర్పడుతుందా ఏర్పడదా అనేది అవతల పరిస్థితి.
ఓకే
చెడ్డ పేరు అయితే వస్తుంది హామీలు నెరవేర్చకపోతే, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే చెడ్డ పేరు అయితే వస్తుంది.
ఓకే
దానివల్ల ఎంతమంది సాయం పొందుతారు, ఎంతమంది సాయం పొందరు వేరే విషయం. కానీ ప్రజల్లో ఒకటైతే ఉంటుంది, ప్రతిపక్షం కూడా హామీలు ఇచ్చి నెరవేర్చలేదనే ఇది ప్రచారం చేస్తారు.
ఓకే ఓకే
చేసినప్పుడు ప్రజల్లో అయితే ఒక చెడ్డ పేరు అయితే వస్తుంది అంతే.
ఓకే ఇప్పుడు గత ప్రభుత్వము అమరావతి రాజధాని గురించి భూసేకరణ అనేది చేపట్టింది. కానీ ఇప్పటికి కూడా భూసేకరణ అనేది ఇంకా రైతుల వద్ద నుంచి చేపడుతూనే ఉన్నారు. దీని గురించి మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు అమరావతి రాజధానిని రాయలసీమ ప్రాంతంలో ఎవరు అమరావతిని ఒప్పుకోవడం లేదు. అట్నే తూర్పు నార్త్ కోస్టల్ ఆంధ్ర వాళ్ళు కూడా అమరావతిని యాక్సెప్ట్ చేయలేదు.
అవును
మరి అమరావతికి నలభై ఏళ్ళు భూ నలభై ఎకరాల భూములు ఇంతకుముందే అక్వైర్ చేసినారు.
అవును.
ప్రభుత్వం కార్యాలయాలు ఏముంటాయో చెప్పండి. ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంది ఇంత పెద్ద పట్టణము. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు వచ్చి అసెంబ్లీ ఆ పాత భవనంలోనే కౌన్సిల్ జరుపుతామంటున్నారు.
సెకండ్ అవును,
సెక్రటరేట్ ఇంతకుముందు బాగానే ఉండే, దాన్ని కూలగొట్టి కొత్తది కట్టినారు.
కొత్తగా కట్టించారు.
ఇంకా సెక్రటరేట్ తర్వాత ఏదో నాలుగైదు కాలనీలు ఉద్యోగస్తుల కోసం, ఎర్రమంజిల్ కాలనీ అయితేనే, విజయనగర్ కాలనీ అయితేనే, ఇటువంటి నాలుగు పంజగుట్ట కాలనీ అయితేనేమి, నాలుగైదు కాలనీలు ప్రభుత్వ ఉద్యోగులు కట్టినారు. M L A quarters, old M L A quarters ఉంది, న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్, మళ్ళీ కొత్త బిల్డింగ్లు కూడా కట్టడం జరిగింది. ఇంకా పోతే డైరెక్టరేట్ బిల్డింగ్స్ అన్నీ అన్నీ ఒక అంతా రెండు వందల ప్రా ఎకరాల ప్రాంతంలోనే ఉంది.
అవును.
అటువంటిది ప్రభుత్వం నిర్మించేటి ఇవే కార్యాలయాలు కదా, డైరెక్టరేట్లు, సెక్రటరేటు, అసెంబ్లీ, అంతకు మించి ఏముంటాయి చెప్పండి? కాలనీలు ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగస్తులు కాలనీలు, అంతకుముందుకి నిర్మించే కార్యాలయాలు ఏం పెద్దగా ఉండవు.
అంటే ఎయిర్పోర్ట్ అనేది చాలా భూసేకరణ అనేది జరుగుతుంది అనేసి ఒక వాదన అనేది ఉంది ప్రజల్లో.
ఇప్పుడు ఆల్రెడీ గన్నవరంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది. సరే, ఎయిర్పోర్టే పెడతారు. ఇప్పుడు ఈయనే ఉంది హైదరాబాద్లో ఎయిర్పోర్టు, ఎంత ఉంది? ఎనిమిది వందల ఎకరాలు ఉన్నది. మరి ఎయిర్పోర్ట్ పెట్టినా అంతే కదండి, కొత్త ఎయిర్పోర్ట్ పెట్టినా కానీ ఎయిర్పోర్ట్కైనా కానీ ఏం అవసరం ఉంది అంతకంటే. కానీ అంత భూమి అవసరం లేదు. మరీ నలభై నలభై వేల ఎకరాలు సేకరించినా మళ్ళీ నలభై వేలు ఎందుకనేది ఎక్కడైనా విమర్శ చేస్తారు ఎవరైనా అని.
ఓకే.